Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే పదహారవ సినిమా అయిన పెద్ది సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఏడాది సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ సినిమా అద్భుతంగా ఆడింది. ఆ తర్వాత రాబోయే పెద్ది సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న ఈ పెద్ది సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇటీవలే రామ్ చరణ్ ఒక ఫోటో రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది. మరోవైపు ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ నటన గ్లోబల్ రేంజ్కి వెళ్ళిన నేపథ్యంలో ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా హీరోయిన్ రష్మిక మందన గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా చెప్పాలా, ఆయన చేస్తున్న సినిమాలు హై లెవెల్లో ఉన్నాయి. పెద్ది సినిమా అదిరిపోయే లెవెల్లో ఉండబోతోంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా గురించి ఖచ్చితంగా అదిరిపోయే న్యూస్ వస్తుంది. రామ్ చరణ్ సార్ను మించిన నటుడు ఇండస్ట్రీలో లేడయ్యా, పెద్దితో నా మాట నిజమవుతుంది, చూస్తూ ఉండండి కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట నేషనల్ క్రష్ రష్మిక మందన గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Peddi సినిమాతో వచ్చేటది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మనం ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్తో తన కెరీర్లో పదిహేడు సినిమాతో రాబోతున్నారు. ఆర్సీ సెవెంటీన్కి సంబంధించిన కథ కూడా సిద్ధం చేసేశారు డైరెక్టర్ సుకుమార్.